హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. నవంబర్ ఇరవై ఐదవ తారీఖుతో చివరి కార్తీక మాసం అయితే రానుంది. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు పూజను ఏ విధంగా ఆచరించాలి, ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అన్ని మాసాల కంటే కూడాను కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఎటువంటి వారైనా కూడాను ఈ కార్తీక మాసంలో సోమవారాలు చేస్తూ ఆ శివుడిని ఆరాధిస్తూనే ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తారీఖున చివరి కార్తీక సోమవారం రాబోతుంది. కార్తీక మాసంలో వచ్చే చివరి కార్తీక సోమవారానికి మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరికి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్నటువంటి బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. కార్తీక మాసం జరుగుతున్న నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి రోజు అంటే చివరి కార్తీక సోమవారం చేసే పూజలకు మరొక ఎత్తు, అంటే అంతటి ప్రాముఖ్యత ఉంది అని అర్థం. కాబట్టి ఈ నెల ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేయవలసి ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. కాబట్టి చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటూ ఉంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను సమానంగా పగలకొట్టి మూడు కళ్ళు ఉండేటటువంటి కొబ్బరి చిప్పలో నువ్వుల నూనెను కానీ ఆవ నూనెను కానీ పోసి ఆరు ఒత్తులను తీసుకొని రెండు ఒత్తులుగా కలిపి, అంటే మూడు ఒత్తులను మూడు ఒత్తులను కలిపి రెండు ఒత్తులుగా చేసి నారికేల దీపాన్ని వెలిగిస్తే అంతు లేనటువంటి ఐశ్వర్యం మీకు లభిస్తుంది. మీ ఇంటికి వృద్ధి అనేది జరుగుతుంది. ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ జన్మల దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీ జీవితం ధనధాన్యాలతో విలసిల్లబోతోంది. జీవితంలో ఒక్కసారైనా నారికేల దీపం వెలిగించాలని వేద పండితులు చెప్తున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలను తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చివరి కార్తీక సోమవారం రోజున రెండు పిండి దీపాలను వెలిగించినా కూడా మంచి జరుగుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసేసి ఇంట్లో పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. లేదా కనీసం శివాలయంలో ఒక దీపమైనా వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు లభించడమే కాకుండా ఆ పార్వతీదేవి యొక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. శివాలయంలో ఈ రోజున దీపాన్ని వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి అనంతమైనటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. ఎప్పటి నుంచో కూడా జరగకుండా ఆగిపోయినటువంటి పనులు కూడా మొదలవుతాయి. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో దానిలో తొలి మెట్టును మీరు ఎక్కగలుగుతారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఒకటి విభూది. ఈ శివుడికి ఎప్పుడైనా కూడాను ఇంట్లో ఉండే పటాలకి కానీ లేదా శివాలయంలో కనిపించే పటాలను కానీ కంఠం దగ్గర ఈ విధంగా విభూదిని పెట్టినట్లయితే శివుడు అత్యంత ఎక్కువగా ప్రసన్నుడవుతాడని శాస్త్రాలలో చెప్పబడింది. ఈ విభూది అనేది చల్లదనాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడికి విభూదిని బొట్టుగా ఈ కార్తీక మాసంలో పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్ర సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించాలి. ఈ విధంగా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ పవిత్రమైనటువంటి కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మల నుండి పట్టి పీడిస్తున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అదృష్టాన్ని పొందుతారు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాన్ని సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే గన్నేరు పువ్వులతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చెయ్యకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి కార్తీక మాసంలో ఒక్కసారి అయినా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లను పోసి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. అదేవిధంగా ఎవరైతే శివుడికి చెంబుటు నీళ్ళని పోస్తూ ఉంటారో వారికి ఉన్నటువంటి సర్వ పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయని మన శాస్త్రాలలో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అత్యంత తేలికగా చేసేటటువంటి పూజలలో ఒకటి శివుడికి ఒక చెంబుడు నీళ్లను సమర్పించడం. ఎంతో ప్రీతి చెందిపోతాడు శివుడు ఈ విధంగా చేసినట్లయితే. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటిని శివలింగానికి అభిషేకం చేస్తే సొంతింటి కల త్వరగా నెరవేరిపోతుంది. ఇక ఈ చివరాఖరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి మహాపవిత్రమైనటువంటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవులలో మీ మనసులో ఉన్నటువంటి మాటలు అంటే కోరికను సంకల్పాన్ని చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. మరి అన్నిటికన్నా కూడా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ సోమవారం నాడు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మీ పైన ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేయిస్తుంది. జీవితం అంతా కూడా డబ్బు లేకుండా కష్టాలు పడేటటువంటి వారు ఈ చిన్న పనిని చేస్తే జీవితంలో డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అలానే కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనం చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం, సంతోషకరమైన జీవితం మీరు పొందగలుగుతారు. ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సోమవారం నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. అంతేకాదండి, ఈ రోజంతా కూడా ఓం నమ శివాయ అను తలుచుకుంటూ ఆ శివయ్య యొక్క ధ్యానం ధ్యాసలో ఉంటే మీ మనసులో ఉన్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలానే మీకు వరాలను కూడా ఆ శివయ్య, ఆ భోళాశంకరుడు ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైనటువంటి పూలలో జిల్లేడు పూలు కూడా ఒకటి. కాబట్టి జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైనటువంటి ఐశ్వర్యం మీకు లభించడంతో పాటు రాజయోగం కూడా పడుతుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదిలో చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలి అంటే శివునికి సాంబ్రాణిని ధూపంగా సమర్పిస్తే కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అలానే పేదరికం అనేది తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నైవేద్యంగా పాలను లేదంటే బెల్లం ముక్కను నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి కొద్ది రోజుల్లోని కార్తీక మాసం ముగిసిపోతోంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా సరే జన్మ జన్మల పుణ్యఫలం దక్కుతుందని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక పురాణాన్ని చదవడానికి కానీ వినడానికి కానీ అవకాశం ఉంటే తప్పకుండా వినడం కానీ చదవడం కానీ చేయ చేస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం, లింగాష్టకం పఠించడం, లేదంటే శివ పంచాక్షరి మహామంత్రమైన ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా మీ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. మీ సమస్యలకు మార్గం కనిపిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం చేసే దీపారాధన వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో అందులోనూ కార్తీక సోమవారం రోజున చేసేటటువంటి దానాలకు ఎంతో విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీ శక్తి కొద కొలది దానాలను ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల జన్మ జన్మల నుంచి పట్టి పీడిస్తున్న అనారోగ్యమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.